Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో ఐకానిక్ టవర్స్ అయిన 1, 2 దగ్గర వేగంగా చాలామంది వర్కర్స్తో జేసీబీలు వెహికల్ చాలా హడావిడి అయితే మామూలుగా లేదు. వర్క్ అయితే చాలా వేగంగా చేస్తున్నారు ఇక్కడ పనులన్నీ. ఒక పక్క వర్షం పడినా ప్రజెంట్ అయితే కొంచెం అనుకూలంగా ఉంది కాబట్టి వర్క్ అయితే స్పీడ్ వేగం పెంచారు. ఇక్కడ టవర్స్ దగ్గర చూస్తారా ఎంతమంది ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళందరూ రోడ్డు అంతా వేసి మట్టి అంతా తొలగించేస్తున్నారు అనమాట ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మెయిన్ పని వర్కర్స్ కోసం రెడీ అయిపోయింది, పనులు అయితే మొదలుగా వస్తున్నాయి. ఈ టవర్స్ దగ్గర ప్రైమరీ ప్రధాన పనులు చేయడానికి మొత్తం సిద్ధం అయిపోయింది దాదాపు. సో ప్రైమరీ పనులు అన్నీ మొదలు కాబోతున్నాయి మనకు సమాచారం. ఇక్కడైతే కొంచెం వర్క్ అయితే చేస్తున్నారు. సో లాస్ట్ వీడియోలో ఇది ఒక ఇక్కడ వర్క్ చేశారు, మళ్ళీ ఇక్కడ వర్షం పడడం వల్ల ఆపేశారు. మళ్ళీ ఇక్కడ అయితే మొదలు పెట్టారు వర్క్ జేసీబీతో. ఆ టవర్స్ దగ్గర కూడా మొత్తం సెట్ చేసినారు, కమ్మీలు కూడా రిమూవ్ చేసినారు. టవర్ 1 దగ్గర చూడొచ్చు మీరు. ట్రాక్టర్ కూడా వెళ్తుంది చూసారా, మొత్తం రోడ్డు వేసుకున్నారు ఆ టవర్ నుంచి ఈ టవర్కి, ఎందుకంటే వచ్చిపోయేదానికి మొత్తం వర్క్కి. చాలామంది టవర్స్ అయితే ఇక్కడ ఉన్నారు మంది ఈ దగ్గర. వర్షం పడినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వర్క్స్ అయితే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. 1, 2 టవర్స్ హడావిడి అయితే ఎక్కువ ఉంది అసలు వర్క్ అంతా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సో మెయిన్ వర్క్ ఇంకా స్టార్ట్ అవబోతుంది టవర్స్ దగ్గర. సో మనం ఉన్న సమాచారం ఏమిటంటే ఇవి డిజైన్స్ అనేటివి ఫైనలైజ్ అయినాయని కొన్ని. సో అవి కూడా ఒక ఈ వీక్లో ఒక ఫైనలైజ్కి వస్తారు. ఎక్స్టర్నల్ డిజైనింగ్స్ అవి పాకిస్తాన్ వాళ్ళు ఇవి యొక్క డిజైన్ల ఆకృతులు టవర్స్ యొక్క నిర్మిస్తున్నారు అన్నమాట. ఆ డిజైన్లు ఆల్మోస్ట్ కొలికొచ్చేసాయి. ఎందుకంటే వాళ్ళు అప్పట్లో ఇయర్స్ ముందు వాళ్ళు వాటిని డిజైన్ చేసి పెట్టారు, కానీ మళ్ళీ మధ్యలో ఆపోవడం వల్ల అవి మధ్యలో డిజైన్స్ ఎక్కడంటే కనిపించకపోవడం, ఫైల్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. సో అవి వర్క్ ఈ మధ్యనే మళ్ళీ ఈ కాంట్రాక్ట్ అసైన్ చేశారు కాబట్టి మళ్ళీ వాళ్ళు డిస్కషన్ చేసుకుని మళ్ళీ ఫైనలైజ్ చేసుకోవడానికి ఈ వర్క్స్ యొక్క updates, final design iconic towers ఒక్కొక్కటి 40 అంతస్తులు 50 అంతస్తు బిల్డింగ్స్ కాబట్టి ఇవి మెయిన్ బిల్డింగ్స్.
చూసారు ఎంతమంది ఇంజనీర్స్, సైట్ ఇంజనీర్స్, మొత్తం వెహికల్స్ ఆ టవర్స్ దగ్గర మొత్తం చూడండి. మళ్ళీ ఏఎస్ క్వార్టర్స్, టవర్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి బిల్డింగ్. జేసీబీ అంతా మొత్తం ఆ మట్టంతా సదరం చేస్తున్నారు అనమాట, బయటకు పంపించేస్తున్నారు లారీలతో. ఆ వర్షం పడింది కాబట్టి కొంచెం బురద ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, జూమ్ చేసి చూపించాను. ఇక్కడ చూడండి సైడ్ దగ్గర ఎంతమంది ఉన్నారు. మొత్తం రెడీ చేసి పెట్టుకున్నారు, ఇంకా స్టార్ట్ అయిపోతుంది వర్క్స్. ఒక్కసారి స్టార్ట్ అయిన iconic towers ఇంకా వేగం పుంజుకుంటుంది అనమాట. స్టెప్ బై స్టెప్ మొత్తం టవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డే అండ్ నైట్ ఇక్కడ చేస్తూనే ఉంటారు. చూడండి ఎంతమంది ఉన్నారు, అంతా ఇంజనీర్స్ అంతా సైడ్ దగ్గర. టవర్ 1, టవర్ 2 ఇది. ఈ రాడ్స్ అన్ని రిమూవ్ చేసేసారు కొన్ని. ఇక్కడ జేసీ పనిచేస్తుంది, ఆ పక్క ఎదురుగా జేసీబీ పనిచేస్తుంది, ట్రాక్టర్స్ మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నారు. ఇంకా ప్రైమరీ వర్క్ అంటే ఇక్కడ రోడ్ వర్క్ కూడా దాని పక్కన రోడ్ రోలర్ కూడా వర్క్ చేస్తుంది, రోడ్ వేస్తున్నారు వెహికల్స్ వచ్చి పోయేదానికి. ఒక పక్క వర్షం పడినా కానీ మొత్తం వాళ్ళు చదును చేస్తున్నారు జేసీబీ. దీని పక్కన ఇంకో టవర్స్ 3, 4 దగ్గర కూడా వర్క్స్ జరుగుతున్నాయి. ఒక్క వీడియోలో చూపించలేను, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. వర్షం పడింది, బురద ఎక్కువ ఉండింది అక్కడ. ఇప్పుడు కొంచెం లైట్గా వర్షం అయితే పడలేదు లాస్ట్ 3-4 డేస్ నుంచి. జేసీబీ ఇక్కడ చేస్తున్న ట్రాక్టర్స్. ఈ టవర్ దగ్గర చాలామంది వర్క్ చేస్తున్నారు. ఈ టవర్స్ నిర్మించేది షాపూర్జీ కంపెనీ వాళ్ళు అనమాట. 1, 2 టవర్స్ కాంట్రాక్ట్ వాళ్ళకే తీసుకున్నారు. లారీ వచ్చింది, దాన్ని మట్టి దానికి లోడ్ చేస్తుంది జేసీబీ. ట్రాక్టర్ అవి చూడండి, ఆ పక్క ఎన్ని ట్రాక్టర్స్ ఉన్నాయి రిమూవ్ చేసి మొత్తం ప్రతి ఒక్క టవర్స్ దగ్గర వర్క్ చేస్తూనే ఉన్నారు. ఓ పక్క పర్మనెంట్గా ఒక మోటార్ కూడా సిద్ధం చేసి ఒకవేళ వర్షం నీరు వచ్చినా కానీ బయట పంపించేదానికి. సో ఇప్పుడు ఫౌండేషన్లో నుంచి కొంచెం వరకు టవర్స్ వస్తే మళ్ళీ ఇబ్బంది ఉండదు వర్షం పడినా కానీ.
ఇది చాలా లోతు ఉందన్నమాట ఈ టవర్స్ దగ్గర లోపల. అలా వస్తుంది జేసీబీస్. అంటే టవర్స్ లోపలికి వచ్చి దానికి పక్కన, ఈ టవర్స్ పక్కనే మనకు iconic towers పక్కన ఉద్వానాలు, హరితవనాలు, వాటర్ వచ్చేదానికి షిప్కి వాటి కోసం డిజైన్ చేసిన వాటి వర్క్స్ చేస్తున్నారు అనమాట. అక్కడికి వెళ్ళేదానికి ఈ రోడ్ అనేది చేస్తున్నారు, వెహికల్స్ వచ్చి వెళ్ళేదానికి. ఇది టవర్ 2 దగ్గర చూడండి మనుషులు ఇక్కడ. ఇది రోడ్ అనమాట. అది వెళ్తుంది కదా, దాని ముందరే మనకు మంచిగా ఉంటుంది. చాలా ప్లేస్ల హరితవనాలు మధ్యలో వాటర్ వచ్చేట్టుగా డిజైన్ చేశారనమాట టవర్స్ పక్కన. ఒకసారి కానీ ఈ కన్స్ట్రక్షన్ కానీ కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఒక బిల్డింగ్ ఈ ఏరియా మొత్తం, ఈ టవర్స్ ఏరియా, ఈ జేడీ టవర్స్ మొత్తం వర్క్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ కూడా ఉన్నారు చాలామంది. మొత్తం చాలా మంది ఉన్నారు ఇక్కడ అసలు. చూడండి అక్కడ కూడా ఇంజనీర్స్ ఉన్నారు టవర్ దగ్గర. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అప్డేట్స్ అనేది మీ వస్తూనే ఉంటాయి. Thank you.